యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో మారుతి మూవీ లాక్ అయింది. కాకపోతే లాంచింగ్ డేటే మళ్ళీ డౌట్లో పడుతోంది. సంక్రాంతి బరిలో మహేష్ బాబుని దింపేందుకు త్రివిక్రమ్ భారీ రిస్క్ చేయబోతున్నాడు. తన తండ్రికి సల్మాన్ చేసిన చిరు సాయానికి ప్రతిసాయం చేసేందుకు రామ్ చరణ్ సిద్ధపడ్డాడు. మొత్తానికి ఈ వారం టాలీవుడ్ టాప్ హీరోలంతా కొత్త టాస్కులతో ఫుల్ బిజీ అయ్యారు.
ప్రభాస్ మళ్లీ షూటింగ్ తో బిజీ కాబోతున్నాడు. మోకాలు సర్జరీ నుంచి కోలుకున్నాక తను లావవ్వటంతో డైట్ చేసి వెయిట్ తగ్గాల్సి వచ్చింది. దీంతో సలార్ టీం కూడా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కొత్త స్కెడ్యూల్ కి రెడీ అయింది. ప్రభాస్ తో మారుతి ప్లాన్ చేసిన మూవీ రెండు వేల ఇరవై మూడు సమ్మర్ లో షురూ అవుతుందట. ఇక మహేష్ బాబుతో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన మూవీ రెగ్యులర్ షూటింగ్ జులైలో మొదలైతే ఆగస్టులో మహేష్ సెట్ లో అడుగు పెట్టబోతున్నాడు. మహేష్ బాబుతో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన మూవీ సంక్రాంతికి విడుదలయ్యేలా ప్లాన్ చేస్తున్నారట. నాలుగు నెలల్లో ఈ సినిమాని పూర్తి చేసేలా మూడు స్కెడ్యూల్స్ లో ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ మళ్లీ హరిహర వీరమల్లు షూటింగ్ తో బిజీ కాబోతున్నాడు. ప్రజెంట్ వినోదయం సీతం రీమేక్ లో ఫస్ట్ స్కెడ్యూల్ చేస్తున్న పవన్ వచ్చే నెలంతా హరిహర వీరమల్లు షూటింగ్ కి కేటాయించబోతున్నాడట. రామ్ చరణ్ ప్రజెంట్ సల్మాన్ మూవీలో గెస్ట్ గా కనిపించబోతున్నాడు. తన తండ్రి మెగాస్టార్ చిరంజీవి మూవీ గాడ్ ఫాదర్ లో సల్మాన్ గెస్ట్ రోల్ వేశాడు. అందుకే సల్మాన్ కభీ ఈద్ కభీ దివాళీలో రామ్ చరణ్ గెస్ట్ రోల్ వేసి బదులుగా సాయం చేస్తున్నాడంటున్నారు. పుష్ప టూ మూవీ షూటింగ్ కి రంగం సిద్ధమవుతోంది. ఇక ఇందులో విజయ్ సేతుపతి కనిపించబోతున్నాడు అంటున్నారు. పార్ట్ వన్ లోనే విజయ్ సేతుపతి విలన్ అనుకున్నారు. కానీ తను ప్రాజెక్టు నుంచి పక్కకు తప్పుకున్నాడు. అయితే పుష్ప టూ కి మాత్రం తను సై అన్నట్టు ప్రచారం జరుగుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ ప్లాన్ చేసిన మూవీ ఆగస్టు ట్వెల్త్ నుంచి రెగ్యులర్ షూటింగ్ జరగనుంది. ఇక మొదటి స్కెడ్యూల్ కోసం ఫిల్మ్ టీమ్ ఇరవై ఐదు కోట్ల భారీ సెట్ వేస్తోందని తెలుస్తోంది.